శ్రీ తులసి దామోదరుని చక్కటి కళ్యాణం పాటలు. శ్రీ తులసి దామోదర కళ్యాణం కమనీయం కడురమణీయం కనివిని ఎరుగని కళ్యాణం. శ్రీ తులసి దామోదర కళ్యాణం కమనీయం కడురమణీయం కనివిని ఎరుగని కళ్యాణం. శ్రీహరి వచ్చెను వరుడిగా దామోదరుడిగా, శ్రీ మహాలక్ష్మి మారేను తులసిగా. శ్రీహరి వచ్చేను వరుడిగా దామోదరుడిగా, శ్రీ మహావిష్ణువు దామోదరుడిగా వరుడుగా మారేను. సిరిగల శ్రీ మహాలక్ష్మి వధువుగా మారేను తులసిగాను. శ్రీ తులసి దామోదర కళ్యాణం కమనీయం కడురమణీయం కనివిని ఎరుగని కళ్యాణం జగతికి శుభదాయకము. పంచవన్నెల ముగ్గులు వేసెదమా, పచ్చని పందిరి కట్టెదమా. పంచవన్నెల ముగ్గులు వేసెదమా, పచ్చని పందిరి కట్టెదమా. తులసి కోటను వేదిక చేసి దామోదరుని ఆహ్వానించి, తులసి కోటనే వేదిక చేసి దామోదరుని ఆహ్వానించి ఘన స్వాగతము పలికెదమా, ఘన స్వాగతము పలికెదమా. శ్రీ తులసి దామోదర కళ్యాణం చేతమురారండమ్మా, కళ్యాణం చేసెదమురారండమ్మా. మేళతాళములతో బాజా భజంత్రీలతో దామోదరుని స్వాగతము పలికెదమా. అందాల రాశి మన తులసమ్మను ఇచ్చి కన్యాదానం చేసెదమా. అందాల తులసమ్మను దామోదరునికిచ్చి కళ్యాణం చేసెదమా, కన్యాదానం చేసెదమా. శ్రీ తులసి దామోదర కళ్యాణం కమనీయం కడురమణీయం. కార్తీక మాసాన చిలుకు ద్వాదశి రోజున తప్పక జరిపేను శ్రీ తులసి దామోదర కళ్యాణం. కమనీయం కడురమణీయం కనివిని ఎరుగని కళ్యాణం. కళ్యాణ వేడుకలు అంబరాన్ని అంటేను హరివిల్లులా ఇంద్రధనుసులా అంబరమంటేను కళ్యాణ వేడుకలు. కళ్యాణం జగతికి శుభదాయకము, కళ్యాణం జగతికి శుభదాయకము. శ్రీ తులసి దామోదర కళ్యాణం. చూసిన వారికి చేసిన వారికి సుఖశాంతులు కలిగేను, నిండైన సంపదలు కలిగేను. ఔషధ జననీ తులసమ్మ ఆరోగ్య ప్రదాయిని, నిండైన ఆరోగ్యములను అష్ట సంపదలను ఇచ్చేనమ్మా. నిండైన ఆరోగ్యం అష్ట సంపదలను ఇచ్చేనమ్మా. శ్రీ తులసి దామోదర కళ్యాణం చూతమురారండి, కళ్యాణం చేతమురారండి. కమనీయం కడురమణీయం కనివిని ఎరుగని కళ్యాణం.